నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం సంగారెడ్డి జిల్లా జోగిపేట్ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఇందిరా గాంధీ నూట ఏడో జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో పదిహేడో వార్డ్ కౌన్సిలర్ చిట్టిబాబు వార్డు కౌన్సిలర్ డాక్కోరి శివశంకర్ కౌన్సిలర్ సురేందర్ గౌడ్ కౌన్సిలర్ పట్టుల ప్రవీణ్ డాకురి వెంకన్న పిట్ల లక్ష్మణ్ గుర్రపు కృష్ణ పదమూడో వార్డ్ కౌన్సిలర్ రంగ సురేష్ మున్సిపల్ చైర్మన్ మల్లయ్య మార్కెటింగ్ కమిటీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి

అలాగే ఆన్గోల్ జోగిపేట మున్సిపల్ చైర్మన్ మల్లయ్య గారు అలాగే ఆన్గోల్ జోగిపేట మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు జయనన్న గారు అలాగే మన పెద్దలు సురేంద్రన్న గారు డాపురి వెంకన్న గారు డాకూర్ శంకర్ గారు రంగ సురేష్ గారు రైనన్న గారు చందర్ గారు లక్ష్మణ్ గారు ఇంకా చాలా ప్రదీపన్న గారు మరి మురళం కిష్ణ గారు ఫారూక్ గారు మరి సక్కన్న గారు చాలా మంది ఈరోజు రాజశేఖర్ గారు చిక్కల మధు గారు రామచంద్ర గారు తుడు ఆదాయ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు మా ప్రియతమ నేత పేద బడుగుబలహీన వర్గాల ఆశా జ్యోతి మా ఇందిరాగాంధీ గారు కలలు గన్న రాజ్యం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు మనం బిక్కు బిక్కుమంటూ మనకు తెలంగాణ వచ్చినా కూడా కబంద హస్తాల్లో ఉండే మరి ఆ కబంద హస్తాల్ నుంచి మనం పోరాడి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఇందిరమ్మ ఆమె ముఖ్యంగా పేదవారికి ఇండ్లు పేదవారికి గుడిసెలు అప్పట్లో ఉంటే ఆ ఇళ్లను మంచి రోజు కూడా ఇందిరమ్మ ఇళ్లను ఇప్పటి కూడా నడిపిస్తూ ఉన్నాం కాబట్టి ఇంత ముందు నడిపించిన ప్రభుత్వాలు ఏవి కూడా దానికి దోచుకోక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డరు కాబట్టి మళ్ళీ ఇందిరమ్మ కమిటీలు వేయడం జరిగింది మా ఆందోళన నియోజకవర్గంలో మొట్టమొదటిగా కొత్తగా మా ప్రియతమనేత తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వాళ్ళు దామోదర్ రాయలసీమ గారి ఆధ్వర్యంలో పేదలందరికీ కూడా ఇల్లు ఇచ్చే పథకాన్ని త్వరలో మరి ప్రకటిస్తూ ఉన్నారు చేయబోతా ఉన్నారు ఎన్నో వందల కోట్ల అభివృద్ధికి ఆందోళన చేసుకొని నడుచుకొని తెలంగాణలో ఏదైనా ప్రజలకు నిక్కచ్చిగా జవాబుదారి తనము ఇచ్చే విధంగా ప్రజలందరికీ కూడా న్యాయం చేసే విధంగా చేస్తుంది అంటే భారతదేశంలో ఒకే ఒక పార్టీ కాంగ్రెస్ పార్టీ కాబట్టి మా మాందోళన నియోజకవర్గం వచ్చేసరికి పది నెలల్లో పది సంవత్సరాల్లో చేయలేని మరి టిఆర్ఎస్ ప్రభుత్వం పది నెలల్లో కేవలం వందల వేల కోట్ల రూపాయలకు అభివృద్ధి పనులు చేస్తాం మా ఆందోళన నియోజకవర్గం వస్తే తెలంగాణలోనే మా ప్రియతమ నేత దామోదర రాజు గారి ఆధ్వర్యంలో మరి అత్యద్భుతమైనటువంటి నర్సింగ్ కాలేజ్ కానివ్వండి మాకు ఇక్కడ నలభై గ్రామాలను అజ్జమరి రోడ్డును టచ్ అయ్యే విధంగా మా జోగిపేట ఇప్పటికే చాలా మంది మీరు చూస్తా ఉన్నారు ఇక్కడ వ్యాపార సంస్థలు అన్ని మూసిపోయిన సమస్యల్లో ఆ వ్యాపార సంస్థలన్నింటినీ కూడా లాభాల బాటల్లో తీసుకురావడానికి మా దామోదర నరసింహ గారు అజ్జమరి రోడ్డుని ప్రకటించి మరి నలభై గ్రామాలను మాకు జోగిపేట జనసంధానం చేసి వ్యాపార వ్యాపార సంధాలన్నింటినీ కూడా ముందుకు తీసుకుపోయే విధంగా కొత్త వచ్చిండు అలాగే మళ్ళీ ఇక్కడ ఈ హాస్పిటల్ సరిపోతా లేదు కాబట్టి మళ్ళీ మనకు నూట యాభై పడకల ఆసుపత్రిని కొత్తగా మన ఆంధ్ర దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది శంకుస్థాపన అయింది త్వరలో పనులు చేపట్టబోతా ఉన్నారు అలాగే నర్సింగ్ కాలేజ్ కూడా తీసుకురావడం జరిగింది మరి ఎన్నో కార్యక్రమాలు మా జోగిపేటలో అయితే పది సంవత్సరాల్లో ఇంతవరకు కూడా ముసుకొని బాగుంది దానికి ఆరు కోట్ల రూపాయలు ఇచ్చి ట్రేస్ ఇచ్చి మరి త్వరలో అది కూడా స్టార్ట్ కాబోతున్నది ఎన్నో అభివృద్ధి పనులు చాలా జరుగుతున్నాయి ఆందోళన చూపి తీర్చిదిద్దారన్నది మా నేత మా ప్రియసమ నేత దామోదర్ రాజ్యం కాదని చెప్పి తెలియజేసుకుంటూ మా ఇందిరా కలరు కన్న స్వరాజ్యం మన ఈ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాబోతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి కూడా పేరు పేరున ధన్యవాదాలు ముఖ్యంగా మా పేపర్ జగన్ కూడా నమస్కారం తెలుసు డుకలిగా జరుపుకుంటాము అందరూ చూపడి కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో నాయకులు కార్యకర్తలు అందరు భారీకి వచ్చిన